మొత్తానికి ఏపీ రాజకీయాలలో చరిత్ర సృష్టించి ఇప్పటికి ఏడాది పురాగా చేసుకున్నది కూటమి సర్కార్. ఎందుకంటే జూన్ నాలుగో తారీఖున అధికారంలోకి వచ్చి ఇయాల్టికి బరాబర్గా వన్ ఇయర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిళ్ళు. అయితే ఈ ముచ్చట్లల్లో చంద్రాల సారు అభినందనలు చెప్పుకుంటా, కృతజ్ఞతలు చెప్పుకుంటా, అందరికీ శనార్థులు చెప్పుకుంటా ఒక పోస్ట్ పెట్టిండు. ఇక చంద్రాల సారు పెడితే పోస్ట్ మామూలుగా ఉంటుంది, ఎట్టున్నదో మీరు కూడా చూద్దురు పాండ్రి. ఇక కూటమి సర్కారు ఏర్పడి ఇయ్యాల అంటే జూన్ నాలుగవ తారీఖు నాటికి బరాబరగా ఏడాది పురాగా చేసుకున్నదయ్యా. ఇక ఈ సందర్భంలో సంబరంలో చంద్రాల సార్ ఒక ట్వీట్ చేసుకుంటా వచ్చిండు. జూన్ నాలుగవ తారీఖున ఏపీ రాజకీయాలలో చరిత్ర సృష్టించిన రోజు, జూన్ నాలుగవ తారీఖు ప్రజా తీర్పుతోని ఉన్మాద పాలన పోయిన రోజు, జూన్ నాలుగు ప్రజా విప్లవానికి నియంత పాలకులు కొట్టుకుపోయిన రోజు, ఏపీ దశ దిశను మార్చేటందుకు ఇచ్చిన ఏకపక్ష తీర్పునకు ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజలందరికీ నమస్కారాలు అనుకుంటా సీఎం చంద్రాల సార్ పోస్టు చేసుకుంటా వచ్చిండు. విధ్వంస పాలన మీద రాజీలేని పోరాటంతోని కూటమి విజయం నాంది పలికిందని చెప్పి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు చంద్రబాబు సార్కు ధన్యవాదాలు చెప్పుకుంటా వచ్చిండ్రు. ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ఏడాదిగా పనిచేస్తున్నామని చెప్పి అన్నాడు. పాలనను గాడిన పెట్టి సంక్షేమాన్ని అందిస్తున్నాము, అభివృద్ధిని పట్టాలెక్కిస్తున్నాము, వచ్చే నాలుగేళ్ల సంక్షేమ కార్యక్రమాలను పురాగా చేతపడతామని చెప్పి సీఎం చంద్రాల సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఇక ఇది ఇట్లుంటే ఎన్నికల ఫలితాలలో టీడీపీ అత్యధికంగా నూట ముప్పై ఐదు స్థానాలలో విజయం సాధించుడుతోని జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో అన్నిట్లల్లో హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోని సక్సెస్ఫుల్ అవుడుతోని బీజేపీ కూడా ఎనిమిది స్థానాల విజయాన్ని సొంతం చేసుకునుడుతోని మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి సర్కార్ సక్సెస్ఫుల్ గా ఎంట్రీ అయ్యింది. ఇక రాజకీయ చరిత్రలలోనే కీలక మైలురాయిగా నిలబడ్డది జనసేన పెద్ద సాధించినటువంటి విజయం అని చెప్పి చర్చలకు రచ్చలకు దారితీసి ప్రత్యర్థులకు బ్యాలెట్ బాక్సులతోని బాక్సు బద్దలయ్యేటట్టు సమాధానం చెప్పిండయ్యా జనసేనాని పవన్ కళ్యాణ్ అని చెప్పి చంద్రాల సారు కితాబులు ఇచ్చుకుంటా వచ్చిండు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ మాత్రం ఇప్పుడు కూటమి సర్కారు చేస్తున్నటువంటి పనితీరుకు మాత్రం మస్తు కితాబులు తారీఫులు చేస్తున్నారయ్యా.